పినపాక నియోజకవర్గం అశ్వాపురం మండలం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో అధ్యక్షులు ఓరుగంటి భిక్షమయ్య ఆధ్వర్యంలో 139 ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో డీసీబీసీ డైరెక్టర్ తుళ్ళూరు బ్రహ్మయ్య గారు, ఎంపీపీ ముత్తినేని సుజాత గారు, సీనియర్ నాయకులు గాదె కేశవరెడ్డి గారు, అశ్వాపురం సర్పంచ్ భాను శారదా గారు, ఎస్సీసీఎల్ గౌరవ అధ్యక్షులు కుర్రం చెన్నయ్య గారు, బీసీసీఎల్ అధ్యక్షులు బొత్సు వెంకటరమణ గారు, మైనార్టీ సెల్ అధ్యక్షులు ఎస్కే మోషన్ గారు, కొమ్ముగూడెం గ్రామాధ్యక్షులు కుంజ జాను గారు, అశ్వాపురం గ్రామాధ్యక్షులు కల్లేటి వీరయ్య గారు, రేవంత్ రెడ్డి గారి వీరాభిమానులు చలమల కట్లమయ్య గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొని కార్యక్రమం
చెప్పి ఎమ్మటే నాకు చెప్తాను, చేసింది మళ్ళీ ఎమ్మటే నాకు. వెళ్ళి కలవండి మళ్ళీ. చెప్పానన్నా, అంటే నిన్నటిదాకా రాత్రి దాకా ఎలక్షన్ ఆవిడే ఉన్నాగా, ఇవాళ కలవండి ఒకసారి.
కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం మండల కాంగ్రెస్ కార్యాలయంలో మరి కార్యకర్తలు, నాయకులు అందరి నడుమ జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. 135 సంవత్సరాలు పూర్తి చేసుకొని 139వ సంవత్సరంలో అడుగుపెడుతున్నటువంటి ఈ శుభ సందర్భంగా మరి మనం ఆఫీస్ ముందర జెండా ఎగరేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఓరుగంటి కృష్ణ గారు, అదేవిధంగా ముఖ్య అతిథిగా మరి మన అందరి అభిమాన నాయకులు, dynamic leader, DCB director Tulluru Brahmanna గారు, అదేవిధంగా ఎంపీపీ గారు, సర్పంచ్ గారు, మరి మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ వచ్చారు. అందరికీ పేరు పేరున నమస్కారం. మరి కాంగ్రెస్ పార్టీ ఈ దేశ ప్రజల్ని బ్రిటిష్ వాళ్ళు 200 సంవత్సరాలుగా అనేక రకాలుగా మానవ ప్రాణాలని దోచుకొని ఇబ్బంది పెడుతున్నటువంటి, వాళ్ళ బ్రతుకు వాళ్ళని కూడా బ్రతకనివ్వకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి, చిత్రహింసలు పెడుతున్నటువంటి సందర్భంలో ఈ దేశ ప్రజల్ని కన్న తల్లిలాగా కాపాడుకోవాలని, కన్న తండ్రిలాగా సాదుకోవాలనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీని 1885లో ఏవో హ్యూమ్ అనే విదేశీయుడు ఆధ్వర్యంలో మా కాంగ్రెస్ పార్టీని ఆవిర్భావం చేసుకోవడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు దేశ ప్రజల్ని మరి కడుపులో పెట్టుకొని సాదుకుంటున్నటువంటి గెరిల్లా దళాలను పెట్టి మరి వాళ్ళ నుంచి కాపాడినటువంటి ప్రయత్నం చేసి ప్రతి పల్లెలు కూడా ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ మరి ప్రజలందరినీ కూడా కాపాడుకునేటటువంటి ప్రయత్నం చేసింది. మరి వాళ్ళని 47లో మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశాన్ని ఎట్లనే 35 కోట్ల మంది జనం ఉన్నటువంటి ఈ దేశంలో మరి తాగడానికి నీళ్ళు లేవు, తినడానికి తిండి లేదు, పొలాలు పండించుకోవడానికి సాగునీరు లేదు, మరి కట్టుకోవడానికి బట్టలు లేవు, నడవడానికి రోడ్లు లేవు, హాస్పిటల్ లేవు, చదువుకోవడానికి స్కూల్ లేవు, ఏమి లేనటువంటి దిక్కు లేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి భారతదేశాన్ని కొత్తగా నిర్మాణం చేసుకొని అనేక ప్రాజెక్టులు నిర్మించుకొని, అనేక విమానాశ్రయాలు నిర్మించుకొని, రైల్వే స్టేషన్లు, బస్ స్టాండ్లు, మరి విద్యాలయాలు, హాస్పిటళ్ళు, యువతకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి అనేక పరిశ్రమల్ని, మరి ఇస్రో లాంటి పరిశ్రమల్ని భారతదేశం ప్రపంచ దేశాలకి ఒక దిక్సూచి అయ్యే విధంగా భారతదేశాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి మన జాతీయ నాయకులు మరి నెహ్రూ గారి దగ్గర నుంచి మరి శాస్త్రి గారు కానివ్వండి, లాల్ బహదూర్ శాస్త్రి గారు, అదేవిధంగా ఇందిరాగాంధీ గారు 16 సంవత్సరాలు ఈ దేశాన్ని పాలించి ప్రపంచ దేశాల్లో ఒక గుర్తింపు తీసుకురావడం జరిగింది.
అయిపోయిందిరా 2 నిమిషాలు.
పొరుగు దేశాలతో కూడా మరి ఎక్కడ భయపడకుండా సమాధానం చెప్పాల్సిన అవసరం వచ్చిన కాడ సమాధానం చెప్పడం కానివ్వండి, మరి సంబంధాలు తెలిపే కాడ సంబంధాలు తెలపడం కానీ, ఆ విధంగా భారతదేశానికి ఒక గొప్ప గుర్తింపు ఆలీన దేశాలకి అధ్యక్షురాలు కూడా చేసింది ఆనాడు ఇందిరాగాంధీ గారు. ప్రపంచంలో మహిళల్లో అత్యంత శక్తివంతమైన మహిళగా చాలా కాలం కొనసాగారు తను.
ఏం లేదు, బండి అయిపోయింది, అయిపోయింది, బండి స్టార్ట్ చేస్తున్నా ఉన్నా.
అదేవిధంగా రాజీవ్ గాంధీ గారు, అదేవిధంగా వారు చనిపోయినప్పుడు కూడా తల్లి అత్తగారిని మామగారిని కోల్పోయినప్పుడు కూడా సోనియా గాంధీ గారు ధైర్యం చేసి ముందుకొచ్చి మరి కాంగ్రెస్ పార్టీ మా నిలదీసుకొని ఇంతకాలం దాదాపుగా 25 సంవత్సరాల నుంచి సోనియా గాంధీ గారి ఆధ్వర్యంలో పార్టీ నడుపుతూ ఉన్నాం.
ఆగు బ్రో. సరే సరే.
అదేవిధంగా ఇప్పుడు రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని జీవజావాలు పోయటం కోసం కష్టపడి తిరుగుతున్నటువంటి తీరును చూసాం. అదేవిధంగా మొన్న రాహుల్ గాంధీ గారు మన ఇంత చిన్న మారుమూల మణుగూరు కూడా రాహుల్ గాంధీ గారు ప్రచారంలో భాగంగా రావడం జరిగింది. మీరు అందరూ కూడా చూశారు. మరి వారికి ఉన్న ప్రజాదరణ ఏంటో చూశారు. ఇక్కడ వారు ఈ రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ తెచ్చుకోవాలనే ఉద్దేశంతో నియోజకవర్గం నియోజకవర్గానికి స్టేట్ లెవెల్ నాయకులు ఏ విధంగా తిరుగుతారో అంత జాతీయ నాయకులు ఆ విధంగా తిరిగి రాష్ట్రంలో అధికారం తెచ్చుకోవడం జరిగింది. మరి ప్రజాపాలన ఇవాళ అందరూ చూస్తున్నారు. మరి ప్రజాపాలన అని ఒకే దరఖాస్తులో అన్ని వాళ్ళకి రేషన్ కార్డు కావాలన్నా, ఏ అవసరం ఇల్లు కావాలన్నా, 2500 రూపాయలు గృహలక్ష్మి కావాలన్నా, గృహజ్యోతి కరెంటు కావాలన్నా, పట్టాదారు అన్ని అంశాలు కూడా దాంట్లోనే చేర్చి దరఖాస్తు ఫామ్ కూడా మన ప్రభుత్వమే ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫామ్ లో ఫిలప్ చేయడం కూడా కొంతమంది రాకపోవచ్చు, చదువుకున్న వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఫిలప్ చేసేది కూడా అక్కడ మనం మా కార్యకర్తలు కొంతమందిని కూర్చోబెట్టి అంగన్వాడీలు కానివ్వండి, ఆశా వర్కర్లు కానివ్వండి, రాసేటటువంటి వాళ్ళని కూడా కూర్చోబెట్టి ఫామ్ ఫిలప్ చేసే కార్యక్రమం కూడా మనం తీసుకోవడం జరిగింది. ఆ విధంగా ప్రజాపాలన కొనసాగుతూ ఉంది. మరి ఈ కాంగ్రెస్ పార్టీలో ఉన్నందుకు మనందరం కూడా గర్వపడదాం. మరి ఈ కాంగ్రెస్ పార్టీని మరింత ముందుకు చేసుకోవడానికి మనందరం కూడా శక్తి మేరకు కృషి చేద్దామని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి
बोलो स्वतंत्र भारत की.
నాకు.
ఈ సందర్భంగా మరి మన డైనమిక్ లీడర్ బ్రహ్మన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
అన్ని విషయాలు చెప్పిండు.
నువ్వే కాపీ కొట్టి చెప్పినావు.
ముందు ముందు చాలా మాట్లాడాల్సి
ఏం మాట్లాడుతున్నావు? రెండు మాటలు మాట్లాడాలి. 99 మాట్లాడుతుంది. మాట్లాడమంటే
మాట్లాడాలి.